అత్యంత శీతలమైన, అనురాగభరితమైన, చంచలమైన, చురుకైన, ఆకర్షణీయమైన అయస్కాంతం వలె తన భక్తులను ఆకర్షించుకోగల వాత్సల్యభరితమైన చూపులు కల జగన్మాతను మనము ధరాందోళిత దీర్ఘాక్షి అనే నామంతో స్మరిస్తూ ఉంటే, మనస్ఫూర్తిగా స్మరించడం వల్ల కంటికి ఎలాంటి బాధలు రావు. రేచీకటి కానీ, కంటి చూపు తగ్గడం కానీ ఇలాంటివి ఏవి ఆ అమ్మవారి దయ వల్ల ఆ భక్తుల జోలికి రానే రావు. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranamam లోని ఆరు వందల ఒకటో నామము ధరాందోళిత దీర్ఘాక్షి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే కొంచెం చంచలమైన పెద్ద పెద్ద కళ్ళు కలిగినది అని అర్థం వస్తుంది. అంటే ఆకర్ణ దీర్ఘ నయనములు కలిగినది అంటే ఆకర్ణములు కర్ణముల వరకు ఉండే పెద్ద పెద్ద కళ్ళు కలిగిన అమ్మవారు అనమాట. ఈ ఆకర్ణ దీర్ఘ నయనములు అమ్మ బాహ్య సౌందర్యాన్ని తెలియడానికి కాదు. అమ్మ ఏ విధంగా అంతంత పెద్ద కళ్ళు ఉన్నాయని ఇక్కడ చెప్పారు. అమ్మవారు ఏ వైపు నుంచి తన భక్తులు అమ్మ అని ఆర్తితో పిలుస్తారా అని ఎంతో ఆసక్తితో, అంటే ఎవరు పిలుస్తారా అనే ఆతృతతో ఆసక్తితో అమ్మ ఎప్పుడు పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని వెతుకుతూ ఉంటుందిట. బిడ్డలు పిలవగానే తల్లి ఏ విధంగా పరిగెత్తుకొస్తుందో ఆ విధంగా ఆ తల్లి మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. Lalitha Sahasranamam లో ఈ ఆరు వందల ఒకటో నామము ఎనిమిది అక్షరాలు కలిగిన నామం కదా. అమ్మ యొక్క పరిపూర్ణమైన దృష్టి మన మీద ప్రసరించకపోయినా పర్వాలేదు, కానీ కనీసం ఆ తల్లి యొక్క క్రీగంటి చూపు మన మీద ప్రసరిస్తే సమస్త భయాలు తొలగిపోతాయి, సమస్త కోరికలు నెరవేరుతాయి. వేరెందుకు, ఈ జన్మమే ఇంకా ధన్యమైపోయినట్టే. ఈ జగన్మాత యొక్క విశాలమైన ఆ చంచలమైన నేత్రాలు మనకి అనుగ్రహాన్ని, అభయాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. ఆ చూపుల ద్వారా ఆ జగదంబ తన భక్తులను ఒక అయస్కాంతంలాగా లాగి తన వైపు ఆకర్షించుకుని అమ్మవారు తన ఒడి చేర్చుకుని లాలిస్తూ ఉంటుంది. అమ్మ చూపులు ఎలాంటివంటే వాత్సల్యభరితమై ఉంటాయన్నమాట. ఎన్ని బాధలతో మనం సతమతం అవుతున్నా, అనేక అనేకమైన వేదనలు మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నా సరే అమ్మ యొక్క వాత్సల్యతో నిన్న చూపులు చల్లదనంలో ఆ బాధలు వేదనలు అన్నీ కొట్టుకుపోతాయి అన్నమాట. ఇది మాత్రం ఖాయం. అమ్మ యొక్క చూపులకు ఉన్న శక్తి ఏంటంటే ఆమె తన వీక్షణ మాత్రాననే ఈ సమస్త దేవలోకాలను, ఇతర లోకాలను అమ్మవారు తన వశం చేసేసుకుంటుంది. అమ్మవారు తన చూపులతోనే ఈ సమస్త దేవలోకములను, ఇతర లోకాలను అమ్మవారు తన వశం చేసేసుకుంటూ ఉంటుంది. ఏదైనా తట్టుకోలేనంత బాధ కానీ వేదన కానీ కలిగినప్పుడు మనం పూజ గదిలో కూర్చుని అమ్మ కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ కాసేపు కూర్చుంటే ఎంతటి కష్టమైనా సరే మనకి ఉపశమనం కలుగుతూ ఉంటుంది కదా. అది చాలామందికి అనుభవం జరిగే ఉంటుంది. జగన్మాత చిదానంద రూపిణి కావటం వలన ఎల్లప్పుడూ అతి సుందరమైన మందహాసం కలిగి ప్రకాశిస్తూ ఎంతో వదనారవిందంతో ఎల్లప్పుడూ వాత్సల్యభావం వణుకుసలాడుతూ చల్లని చూపులు కలిగి హృదయానందం ముఖమున అనే పద్మంలో ప్రతిఫలిస్తున్నందువలన ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ ఆ మొహం చూస్తే ఒక పద్మంలాగా, ఒక పువ్వును చూస్తే ఎంత మనకి ఆనందం కలుగుతుందో అమ్మవారి ముఖం కూడా అంతకన్నా ఇంకా అందంగా ఉంటుంది. కాబట్టి వసన్నాది వాగ్దేవతలు అమ్మవారిని ధరాందోళిత దీర్ఘాక్షి అనే నామంతో స్తుతించారు. సాముద్రిక శాస్త్రరీత్యా కూడా సుదీర్ఘమైన చంచలమైన నేత్రాలు ఉండటం వాంఛనీయమైన లక్షణం అన్నమాట. అమ్మ చూపులకు మనం ఇప్పటి వరకు గమనించిన లక్షణాలను బట్టి అవి సుదీర్ఘములుగాను, చంచలంగాను, చైతన్యవంతంగాను, చురుకైనవిగాను, ఆకర్షణీయమంగాను, అనురాగంగాను, అనుగ్రహాన్ని తన భక్తులపై ప్రసరించేవిగాను, ఆజ్ఞాపించగలిగేవిగాను, అంటే ప్రతి వారిని ఆ కళ్ళతోనే అమ్మవారు ఆజ్ఞాపిస్తూ ఉంటుందన్నమాట. ఈ లక్షణాలతో ఏవోవో కొన్ని లక్షణాలు కల నేత్రాలు కలిగిన వారుగా ఉండవచ్చేమో, కానీ అన్ని లక్షణాలు కలిగిన నేత్రములు కలిగింది మాత్రం జగన్మాతే. ప్రపంచంలో ఈ లక్షణాలు కొంతమందికి మాత్రమే ఉంటాయి, కానీ జగన్మాతకు మాత్రం ఈ అన్ని లక్షణాలు ఉంటాయి. జగన్మాత త్రినేత్ర కుటుంబిని. ఆమెకు ఉన్న మూడు నేత్రాలు, ఒకటి పొగలు, ఇంకొకటి రాత్రి, మూడోది సంధ్యాకాలాన్ని సూచిస్తూ ఉంటాయి. ఈ మూడు కాలాలు లేకుండా అసలు జీవులు మనుగడ సాధించగలవా? సాధించలేం కదా. జగన్మాత లలితా త్రిపుర సుందరి యొక్క నేత్రాలకు గల వాత్సల్యమును జగద్గురువులైన ఆదిశంకరులు Soundarya Lahari లోని యాభై ఏడో శ్లోకంలో వివరించారు. అమ్మా, నల్లని కలువలు వంటి చల్లని నీ చూపులచే నన్ను దయతో చూడు తల్లి, అతి దీనున్నైన నన్ను అనర్హుడిగా చూడకు. చంద్రుడు తన కాంతిని అడవుల్లోనూ రాజ్యప్రసాదములపైన ఒకే విధంగా ఎటువంటి విచక్షణ లేకుండా ప్రసరిస్తాడు కదా, అదేవిధంగా చల్లని తల్లివైన నీవు నీ చూపులను అనేక పాపకర్మములను ఆచరించిన అజ్ఞానముతో నీకు దూరంగా ఉన్నప్పటికీ కూడా నాకు కూడా నీ వాత్సల్యపూరితమైన చూపులు నాపై ప్రసరింపచేయి తల్లి అని శంకరాచార్యుల వారు అమ్మవారిని పూజించారు. జగన్మాత కామాక్షి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన శ్రీ మూకశంకరులు అమ్మ చూపుల యొక్క మహత్యమును ఏ విధంగా వివరించారంటే, అమ్మ కామాక్షి, నీ చూపులు అత్యంత చల్లనివైనవి, అనేక జన్మల యొక్క కర్మఫలాలను కూడా విశేషంగా అవి హరించేస్తాయి. సహృదయం కలవారికి సులువుగా లభించేవి కూడా నీ యొక్క చల్లని చూపుల మహిమే. నీ చూపు అమృతమే కదా, కానీ అది నల్లనైన అమృతము. అంటే అమ్మవారి కళ్ళు ఎలా ఉన్నాయి? కలువు నల్లటి కలువుల్లాగా ఉన్నాయి, నల్లగా ఉన్నాయన్నమాట. అమృతమునకు చూపులకు కల భేదము ఇదే తల్లి అని మూకశంకర్లు వివరించారు. అత్యంత శీతలమైన, అనురాగభరితమైన, చంచలమైన, చురుకైన ఆకర్షణీయమైన అయస్కాంతం వలె తన భక్తులను ఆకర్షించుకోగల వాత్సల్యభరితమైన చూపులు కల జగన్మాతను మనము ధరాందోళిత దీర్ఘాక్షి అనే నామంతో స్మరిస్తూ ఉంటే, మనస్ఫూర్తిగా స్మరించడం వల్ల కంటికి ఎలాంటి బాధలు రావు. రేచీకటి కానీ, కంటి చూపు తగ్గడం కానీ ఇలాంటివి ఏవి ఆ అమ్మవారి దయ వల్ల ఆ భక్తుల జోలికి రానే రావు. శ్రీమాత్రే నమః.